BREAKING NEWS: అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయాలని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం రామన్నగూడెం గ్రామంలో రోడ్డుపైకి వచ్చి ధర్నా నిర్వహిస్తున్న మహిళలు ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేసేంత వరకు పోరాటం చేస్తామని అధికారులను హెచ్చరించారు రామన్నగూడెం గ్రామస్తులు.
న్యాయం జరగాలి, మా ట్రైబల్ న్యాయం జరగాలి, మా ట్రైబల్కి న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
ఇదే న్యాయం జరగకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అక్కడ టెంట్ వేసుకుని వారం రోజులైనా నెల రోజులైనా అక్కడే కూర్చొని మాకు న్యాయం జరిగేదాకా మళ్ళీ తిరిగి వస్తాం.
రైట్.
అంతే.
ఇటు ఇటు ఆయన చెప్పింది విను, ఆయన చెప్పింది.
ఏ బుజ్జి, మీరు ఎందుకు మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు చెప్పండి.
అమ్మా నువ్వు మాట్లాడమ్మా.
మా పంచాయతీకి వచ్చి నాలుగు ఇళ్ళు వచ్చినాయి.
ఆ, ఆ,
మా పంచాయతీకి వచ్చి నాలుగు ఇళ్ళు వచ్చినాయి అన్నయ్య. అవి కూడా బీసీ వాళ్ళకి ఇచ్చారు. అన్ని పంచాయతీలకు ముప్పై ఇరవై ఇళ్ళు వచ్చినాయి. మా పంచాయతీకి ఎందుకు నాలుగు ఇళ్ళు ఇచ్చారు? అవి కూడా బీసీ వాళ్ళకే ఇచ్చారు. మా ఎస్టీ వాళ్ళకి ఇవ్వలేదు.
ఉమ్, ఆ.
మరి మరి మేమందరం ఎక్కడ ఉండాలి మరి చెప్పండి అన్న.
ఆ బీసీ వాళ్ళు ఉన్న వాళ్ళేనా బాగా?
ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు కూడా ఉన్నారు. నాలుగు ఇళ్ళు ఎలాగిస్తారన్నయ్య? ఇప్పుడు మొన్న గాలి దుమ్ముకి మా ఇంట్లో కొబ్బ అది మామిడి చెట్టు పడి ఇల్లు స్లాబ్ పోయింది. మేము బయటే ఉంటున్నాం. మేము ఎక్కడ ఉండాలి మరి? మా లాంటి వాళ్ళకి కూడా కావాలి కదా ఇల్లు. చాలా మంది మా పిన్ని వాళ్ళు అయితే పెళ్ళి అయ్యింది, ఇద్దరు పిల్లలు, పిల్లలు ఇంటర్ చదువుతారు, డిగ్రీకి వచ్చింది, వాళ్ళకి ఇల్లు లేదు, బయట ఉంటున్నారు అద్దెకు తీసుకొని. మరి ఎలా ఇలాంటి వాళ్ళు గుర్తించరా రేవంత్ రేవంత్ రెడ్డి? మరి ఎలాగా మరి మేము బతికేది? ఎలక్షన్లు అప్పుడైతే వస్తారు. ఏంటి నువ్వేంటి?
ఎమ్మెల్యేని అడగాలి, రేవంత్ రెడ్డి కాదు. ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మె ఎమ్మెల్యేని ఎట్లా అడుగుతారయ్యా? ముఖ్యమంత్రిని అడుగుతారు రా, ముఖ్యమంత్రిని అడుగుతారు, ముఖ్యమంత్రిని అడుగుతారు.
ఎవరినైతే ఎందుకు ఇప్పుడు ఎవరినైతే అడిగితే ఎందుకు?
ఏయ్.
సర్పంచ్ ఎవరైతే కదా ఎమ్మెల్యే ఇచ్చేది అంతేగా మరి.
ముఖ్య ముఖ్యమంత్రి ప్రభుత్వంలోనే కదా అది.
రేవంత్ రెడ్డి చెప్పుకోకుండా ఎమ్మెల్యే ఇస్తున్నాడా ఇల్లు? ఆయన అయితే రేవంత్ రెడ్డికి సంబంధం లేదని మాట్లాడుతున్నాడు.
నువ్వు నువ్వు అడిగింది కరెక్ట్గానే అడిగావు, అన్న తప్పుగా అర్థం చేసుకో.
రామన్నగూడ గ్రామ పంచాయతీ అండి, నేను మాజీ సర్పంచ్ గారిని. ఆ రామన్నగూడలో నలుగురే ఉన్నారా? మిగతా వాళ్ళు లేరా? మాకు ఇరవై ముప్పై ఇస్తే మిగతా వాళ్ళందరూ మేము చూసుకొని మేము ఉంటాం. ఒక ఉపాధి.